సీతాదేవి పుట్టినటువంటి ప్రదేశం జనకపురి అని చెప్పేసి అందరికీ తెలుసు. అయితే సీతాదేవి ఇక్కడ జన్మించిందని ఇతిహాసాల్లో చెప్పడం అనేది జరిగింది. ఈ ప్రదేశం మనకి నేపాల్లో కనబడుతుంది. నేపాలులో ఒక ప్రదేశంలో సీతాదేవి జన్మించినటువంటి జనకపురి అనేటువంటి గ్రామం ఉంది. అదే ఇక్కడ ఈ ఆలయాన్ని లేదా ఈ కోటను నిర్మించడం అనేటువంటిది పద్దెనిమిది వందల్లో జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో జరిగిందని అంటారు. అయితే రాణి వృషభాను అనేటువంటి రాణి నిర్మించిందని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అయితే పంతొమ్మిది వందల పది ఏడీలో ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్పేసి కొంతమంది అంటారు. మొత్తానికి నేపాల్లో జనకపూర్లో ఈ ఆలయం అనేటువంటిది ఉంది. ఈ సీతాదేవి బంగారు విగ్రహం కనుగోబడింది పదహారు వందల యాభై ఏడులో ఈ ప్రదేశంలోనే. కాబట్టి ఇక్కడే ఆమె తాలూకా జన్మ జరిగి ఉంటుంది. జనక జనకుడుకి దొరికి ఉంటుందని చెప్పేసి చరిత్రకారులు కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే దీని తాలూకా వివరాలు మీకు క్లిప్పింగ్స్, నెట్లో ఇచ్చిన క్లిప్పింగ్స్ అనేవి పెడతాను, పెట్టడం. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ పురాణ గాథ ఏదైతే ఉందో అది ఇవ్వడం అనేవి జరుగుతుంటే, ఇలా మన ఎంట్రన్స్ గేట్ నుండి లోపలికి వెళ్తున్నప్పుడు ప్రధానంగా వీళ్ళు ఎక్కువగా స్వీట్స్, ఇప్పుడు ఇక్కడ ఏమైతే స్వీట్స్ అమ్ముతున్నారో ఆ స్వీట్స్ని ఎక్కువగా దేవుడికి పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ ఆచారం అనమాట. ఇక్కడ పువ్వులు, ఇక్కడ కూడా బంతి పువ్వు, చామంతి పువ్వులు ఎక్కువగా దొరుకుతున్నాయి. అవే దేవుడికి పెట్టడం అనేది జరుగుతుంటుంది. ఈ కోట నిర్మాణం ప్రధానంగా ఇంత పెద్ద కోట అనేటువంటిది నిర్మించాలంటే ఆ రోజుల్లోనే తొమ్మిది లక్షలు లేదా తొమ్మిది లక్షల బంగారు నాణేలు ఖర్చు అయ్యాయి అని చెప్పేసి మనకి నెట్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆమె ఏదైతే రాణి ఉన్నదో ఆమె ఈ ఇంత డబ్బుని ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించిందనమాట. భాను, ఈమె పేరు రాణి వృషభాను అనేటువంటిది. అదే జనకుడు తర్వాత ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. రామాయణ గాథ అనేటువంటి తెలి తెలియనటువంటి వ్యక్తి ఎవరు కూడా భారతదేశంలో ఉన్నాడు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా నాకు రామాయణం గురించి తెలియదు అన్నటువంటి వాళ్ళు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఎంట్రన్స్లోనే కాకుండా లోపల కూడా చాలా సుందరంగా నిర్మించడం అనేటువంటిది జరిగింది. ఈ ప్రాంతాలన్నీ కూడా పాలరాతితో నిర్మించారు చాలా వరకు కూడా. బయట కూడా గోడలో కూడా ఒక నాణ్యత, అలాగే ఒక సుందరంగా నిర్మించడం అనేది జరిగింది. ఎవరైనా చూడవలసినటువంటి ప్రదేశాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. పవిత్ర స్థలంగా పురాణంలో చెప్తూ ఉంటారు. జనకపూర్ అనేటువంటిది చాలా ఫేమస్. ఇక్కడ కూడా జనకపూర్ అనే పిలుస్తారు. జనక మహారాజు ఇక్కడ సీతాదేవికి సీతాదేవిని పెంచడం, పెద్ద చేయడం, అలాగే స్వయంవరం ప్రకటించడం. స్వయంవరం ప్రకటించడం అంటే పూర్తిగా అందరినీ పిలిచి స్వయంవరం అనేటువంటిది ప్రకటించడం జరిగినట్టు. అక్కడ విశ్వామిత్రుడు రాముని తీసుకురావడం అనేటువంటి జరిగింది. జరిగిన తర్వాత ఈ విల్లు విర విరచడం లాంటివి అనేటువంటి కథలు అనేవి మనకు తెలుసు ఇవన్నీ. కాకపోతే ఇక్కడైతే ఈ విల్లు విరిచారు, అలాగే ఈమె వివాహం జరిగింది, ఏడు అడుగులు నడిచినటువంటి ప్రదేశము, అలాగే తొలిగా ఇద్దరు గడిపినటువంటి ప్రదేశము అంటూ చాలా ఖచ్చితమైనటువంటి ఆధారాలతో స్థానికులు చూపిస్తున్నారు. అక్కడ చిన్న చిన్న గుడులు, ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతాలను చూపించడం జరిగింది. స్థల పురాణము అనేటువంటిది ఉంటుంది. అంటే కోటలు లేకపోతే అక్కడ గుడి లేకపోయినా స్థలానికి ఒక రకమైనటువంటి శక్తి ఉంటుందని మన నమ్మకం, హిందువుల నమ్మకం కాబట్టి ఆ ప్రాంతాలను అనేటువంటి సందర్శిస్తూ ఉంటారు. ఇది జనక మహారాజు తాలూకా కోట మాత్రం చాలా పెద్దది ఉంటుంది. అది బహుశా భాను రాణి గారు నిర్మించక మునుపు ఏముండేది అనేటువంటిది ఆధారాలు అయితే లేవు, కానీ ఆమె ఈ కోటను నిర్మించింది. పంతొమ్మిది వందల పదిలో నిర్మించారు, లేదా పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో నిర్మించారు. అంటే రెండు క్యాలెండర్లు తేడా, మన ఇంగ్లీష్ క్యాలెండర్కి నేపాల్ క్యాలెండర్కి బట్టి కొన్ని డేట్లు నేపాల్ క్యాలెండర్ బట్టి, కొన్ని హిందూ క్యాలెండర్లు బట్టి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవన్నీ క్లిప్పింగ్స్ ఏవైతే ఉన్నాయో నెట్లో ఇచ్చినవి నేను ఇక్కడ యాడ్ చేస్తాను, లింక్ పెడతాను, నీకు చూ మీరు చూసుకొని చదువుకోవచ్చు కొద్దిగా అవగాహన కోసం. అయితే దీనికి చారిత్రక ఆధారాలు లేవు అన లేకపోయినప్పటికీ కూడా పురాణ గాథలు మాత్రం ఇతిహాసాల్లో ప్రముఖంగా చెప్పబడినటువంటిది అయోధ్య. అయోధ్య తరువాత జనకపురి. ఎందుకంటే ఇక్కడికి రాముడు రావడం, విల్లు విరవడం, అలాగే జానకి మాత అంటే సీతాదేవిని వివాహం చేసుకోవడం, జ ఇవన్నీ కూడా మనకు ప్రధానంగా తెలిసినటువంటి విషయాలు. జనక మహారాజు కుమార్తె కాబట్టి జానకీదేవి అని పేరు వచ్చింది, లేకపోతే సీతాదేవి లేదా భూమి పుత్రిక అని కూడా అంటారు. అంటే భూమిలో దొరికింది కాబట్టి భూమి పుత్రిక అంటారు. చాలా విశేషమైన పవిత్రమైనటువంటి స్థలం హిందువులకి. ఈ ఇక్కడే వీళ్ళిద్దరూ కూడా వివాహం జరిగిన తర్వాత కొంతకాలం ఉన్నారు అని చెప్పి ఈ దేవాలయాన్ని స్థానికులు చూపిస్తూ ఉంటారు. ఈ దేవాలయం లోపల కూడా రాముడు సీతా తాలూకా విగ్రహాలు ఉంటాయి. రాముడు సీత విగ్రహాలు ఉంటే ఖచ్చితంగా హనుమంతుడు తాలూకా గుడి కూడా ఉంటుంది. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి ద్వారం. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే రాముడు సీత దేవి తాలూకా గుడి ఉంటుంది. ఇక్కడ కొంతకాలం గడిపారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతంలోనే అంటే మనం తొలి రాత్రి అంటాం కదా, అది కూడా ఖచ్చితంగా స్థానికులైనటువంటి చెప్తూ ఉంటారు. ఇక్కడ అనేక విషయాలు, అనేక చాలా పురాతనమైనటువంటి టెంపుల్లా కనబడుతుంది ఇది. ఎందుకంటే రాతి కట్టడము, తర్వాత టూ ఫీట్ గోడ తాలూకా విడుతుంది, అండర్ గ్రౌండ్ కూడా ఉంది. పైన లోపలికి వెళ్ళిన తర్వాత గుడి గుడి లోపల నుండి అండర్ గ్రౌండ్లో అంటే కిందకి దిగితే లోపటి నుండే అక్కడ నివాసం ఉండడానికి యోగ్యంగా ఉండేటువంటి ప్రాంతంగా కూడా వీళ్ళు తీర్చిదిద్దుకున్నారు ఆ రోజుల్లోనే. అయితే కొన్ని వందల సంవత్సరాల కిందట అనేక దేవాలయాల నుండి మనం నిర్మించుకున్నాం. అది చాలా విచిత్రంగా, అలాగే చాలా నాణ్యతగా టెక్నాలజీ పరంగా కూడా భారతదేశంలో కూడా అనేక దేవాలయాలు నిర్మించడం అనేది జరిగింది. అందులో ఇలాంటి దేవాలయాలు కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి, ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈజిప్ట్లో కానీ ఇలాంటి దేవాలయాలు చూస్తే చాలా విచిత్రంగా ఉంటాయి. దాంతో పోల్చలేం కాబట్టి. కానీ ఇది కూడా ఎంతో కొంత విశిష్టత కలిగినటువంటి నిర్మాణ శైలి కలిగి ఉందని చెప్పుకోవచ్చు. దీంట్లో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఋషులు తాలూకా విగ్రహాలు, ఋషుల తాలూకా ఫొటోసు, అలాగే రాముని చరిత్రను తెలుపుతున్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ పైన వరుస క్రమంలో పెట్టారు. అంటే కొద్దిగా రామాయణ మహాభారతాలపై అవగాహన లేని వాళ్ళకి అవగాహన కలిగే విధంగా ఇక్కడ పెట్టడం అనేటువంటి జరిగింది. ఇవి చూస్తే కొంత ఇగో ఇలాగ అండర్ గ్రౌండ్లో లోపలికి వెళ్ళే లోపల నివాసయోగ్యంగా ఉండేటువంటి ప్రాంతం ఇది. పైన గుడి ఉంటుంది, కిందన వాళ్ళ తాలూకా పూజారులు వాళ్ళు ఉండేటువంటి ప్రాంతం అన్నమాట. ఇక్కడే ఏడు అడుగులు నడిచారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏడు అడుగులు నడవడం అంటే వివాహం అయిన తర్వాత అగ్ని చుట్టూ ప్రమాణం చేస్తూ ఏడు అడుగులు నడవడం అనేటువంటి సాంప్రదాయం ఉంది. ఇది హిందూ వివాహ చట్టంలో కూడా ఉంది. సుప్రీంకోర్టు కూడా చెప్పింది కప్ కంపల్సరీగా సప్తపది జరగాలి అనేటువంటిది ఉండాలి. హిందూ వివాహాల్లో సప్తపది అనేటువంటిది లేకపోతే వివాహం జరిగినట్టు కాదు అని కూడా సుప్రీంకోర్టు అనేటువంటి తెలియజేసింది. అందులో భాగంగానే ఈ తాలూకా ఆచారం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది అనమాట. ఇదే సప్తపది జరిగినటువంటి ప్రదేశం. ఇది కూడా పవిత్రంగానే భావిస్తారు హిందువులు. ఇక్కడ కూడా చాలామంది వస్తుంటారు. ఇంతేకాకుండా ఇక్కడ విల్లు విరిచినటువంటి ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ విల్లుని విరిచారని, ఆ ప్రాంతంలోనే రాముడు విల్లు విరిచారని చెప్పి చెప్పారు. అది కూడా ఇందులో భాగంగానే హిందూ పురాణాలు అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇలాగే రకరకాలుగా ఇక్కడ ఒక గుడి ఉంది. ఈ గుడికి కూడా ఒక విశిష్టత అనేటువంటిది తెలియజేయడం జరిగింది. ఇది ఈ విష ఈ విషయాలన్నీ కూడా మీకు నెట్లో లింక్ పెడతాను. లింక్లో చూస్తే మీకు క్లియర్గా అవగాహన అనేటువంటిది ఉంటుంది. అయితే ఇలాంటి దూర ప్రాంతాల్ని జర్నీ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య సమస్యల విషయంలో కానీ, అలాగే ఈ వాతావరణ విషయంలో కానీ చాలా మార్పులు ఉంటాయి ఇక్కడ. అదే కొద్దిగా చలి తీవ్రతగా ఉన్నటువంటి నెలల్లో లేదా వర్షాలు ఎక్కువగా ఉన్న నెలల్లో మాత్రం ఇలాంటి ప్రాంతాలను సందర్శించడం అంత మంచిది పద్ధతి అయితే మాత్రం కాదు. ఈ మార్చి ఏప్రిల్ మాసాల్లో అయితే బాగుంటుంది. సమ్మరు మే నెలలో అయినా పర్వాలే, మనకి మనంత ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. ఇలాగే ఈ దేవాలయం కూడా ఒక విశిష్టత ఉంది. ఒక్కొక్క ఐదు ఆరు దేవాలయాలు ఉంటాయి. ఇవన్నిటికీ ఒక్కొక్క విశిష్టత. అంటే ఒక దగ్గర విల్లు విరచడం, ఒక దగ్గర తొలి రాత్రి, ఒక దగ్గర ఏడు అడుగులు నడవడము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు స్థానికులు. స్థానికులు చెప్పి వాళ్ళు చూపించి వెళ్తారు. అక్కడ పైన రాసి ఉంటుంది హిందీలో, మీరు చదువుకోవచ్చు. అలాగే నెట్లో కూడా నేను కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను, దాన్ని కూడా మీరు చూసుకుంటే పూర్తి వివరాలు అనేవి తెలుస్తుంది. రాముల వారి ఆశీస్సులు అందరికీ కలగాలని.